Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన చుట్టూ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయితే, అలాగే పాజిటివ్ మైండెడ్ పీపుల్ ఉంటే, ఇంకా పాజిటివ్ థింకింగ్ ఉన్న పీపుల్స్ మన చుట్టూ ఉంటే మన personality బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనం క్వాలిటీ లైఫ్ని లీడ్ చేయాలి అంటే ఫస్ట్ మన personality ని డెవలప్ చేసుకోవాలి, మన వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలి. మన వ్యక్తిత్వాన్ని ఎలా మార్చుకోవాలో ఈరోజు నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ అయితే చూద్దాం. listening. స్పీకర్ గ్రేటా లిజనర్ గ్రేటా అని అడిగితే ఖచ్చితంగా నా ఒపీనియన్ అయితే లిజనర్ గ్రేట్ అనేసి అయితే చెప్తాను. నా రీజన్స్ అయితే చెప్తాను ఎందుకు లిజనర్ గ్రేటో అనేసి. దాని గురించి కొన్ని ఎగ్జాంపుల్స్ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ కేసు వచ్చేసి, ఒక మనిషి దేని గురించో చెప్తూ ఉన్నాడు, ఎదుటి మనిషి వచ్చేసి వింటూ ఉన్నాడు. ఇంకా పూర్తిగా చెప్పే మనిషిని చెప్పనివ్వకుండా మధ్యలోనే ఆపేసి మనం కొన్ని వాళ్ళకి క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటాం. పూర్తిగా మనమైతే ఆ కేసుని వినము. ఇది వచ్చేసి ఫస్ట్ కేస్. సెకండ్ కేస్ వచ్చేసి స్పీకర్ మాత్రం చెప్తూనే ఉంటాడు, కానీ లిజనర్ మాత్రం ఏదో అటు ఇటు చూస్తూ ఆవిలిస్తూ మనిషి అక్కడే ఉంటాడు, కానీ అస్సలైతే వినడు. థర్డ్ కేస్ అయితే చెప్తాను, దానితో పాటు ఒక ఎగ్జాంపుల్ అయితే మీతో చెప్తానండి. శ్రీరాముడంట హనుమంతునికి సంథింగ్ ఏదో చెప్తూ ఉన్నాడంట. అప్పుడు హనుమంతుడు చాలా కాన్సన్ట్రేట్గా శ్రీరాముడు చెప్పే మాటల్ని వింటూ ఉన్నాడంట. ఇలా కొద్దిసేపటి తర్వాత శ్రీరాముడు, హనుమ, ఎందుకు హనుమ ఇంత కాన్సన్ట్రేట్గా వింటున్నావు, నీకు మొత్తం తెలుసు కదా అనేసి అయితే అడిగాడంట. అప్పుడు హనుమంతుడు చెప్పాడంట, తెలిసిన దాంట్లో కూడా స్వామి నాకు తెలియని కోణం, నాకు తెలియని యాంగిల్ ఇంకా ఏమైనా ఉందేమో అనేసి నేను కాన్సన్ట్రేట్గా వింటున్నాను అనేసి హనుమంతుడు శ్రీరామునితోటి చెప్పాడంట. యాక్చువల్గా హనుమంతుని గురువెవరు? సూర్యుడు. శ్రీరామునికి గురువు విశ్వామిత్రుడు కదా, మనకు తెలుసు. అంటే సూర్యుడు గ్లోబల్ గురువు, గ్లోబల్ లీడర్. విశ్వామిత్రుడు ఎవరు? లోకల్. అంటే గ్లోబల్ గురువు దగ్గర ఉన్న శిష్యుడు లోకల్ గురువు దగ్గర ఉన్న శిష్యుడితో చెప్తూ ఉంటే ఈయన వింటూ ఉన్నాడు. ఆయనకి తెలియక ఏం కాదు కదా, మొత్తం తెలుసు, కానీ తెలియని యాంగిల్ కోసం ఇక్కడ వెతుకుతున్నాడు అనేసి అయితే ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఈ 3 కేసెస్లో మనం చూస్తే ఫస్ట్ కేసులో వచ్చేసి చెప్తూ ఉంటేనే మధ్యలో ఇంట్రడక్షన్, అంటే పూర్తిగా వినడు, సో రీచ్ అవ్వదు. సెకండ్ కేసులో వచ్చేసి వింటూ ఉంటాడు కానీ తన మైండ్ ఎక్కడో ఉంటది, అంటే ఇక్కడ కూడా అతనికి రీచ్ అవ్వదు. థర్డ్ కేసులో మొత్తం తెలిసినా కూడా ఈగల్లీ సంథింగ్ ఏదో తెలియని దానికోసం ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఓకేనా? ఈ రీజన్స్ వల్లనే, ఈ కేసెస్ వల్లనే ఒక నార్మల్ స్పీకర్ని పవర్ఫుల్ స్పీకర్గా మార్చగలిగే కెపాసిటీ కేవలం ఇక్కడ లిజనర్కే ఉంటుంది అనేసి అయితే చెప్పొచ్చు. ఎందుకంటే లిజనర్ అంత కాన్సన్ట్రేట్గా వింటూ ఉన్నప్పుడు స్పీకర్కి ఇంకా ఇంకా కొత్త కొత్త విషయాలు చెప్పాలి అనేసి అయితే అనిపిస్తుంది. ఇక్కడే లిజనర్ పవర్ గివర్. నేను అందుకనే లిజనర్ is the greatest అంటాను. ఈ listeningskills వల్ల మన పేషెన్స్ కూడా డెవలప్ అవుతుంది. మోస్ట్లీ ఇంపార్టెంట్ వచ్చేసి listening. మనం ఈ listening స్కిల్స్ని గనక డెవలప్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మన personality ని కూడా డెవలప్ చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్ని ఫస్ట్ టిప్గా తీసుకొని మీరు ఫాలో అవ్వగలిగితే ఖచ్చితంగా మీరు మీ personality ని అయితే డెవలప్ చేసుకోగలుగుతారు. ఎలాగంటే నాలెడ్జ్ని అప్డేట్ చేస్తూ. ఓకే, మరి సెకండ్ చూసేద్దాం. సెకండ్ టిప్ చూస్తే response. మనం ఏదైనా వింటున్నాం, ఎవరైనా మనకి ఏదో చెప్తున్నారు, మనం వింటున్నామంటే మనం response అవుతున్నామా? మనం ఏదైనా విన్నప్పుడు మనం ఎలా రెస్పాండ్ అవుతాం? అసలు మనం వాళ్ళకి రెస్పాండ్ ఇస్తున్నామా లేక రియాక్ట్ అవుతున్నామా? ఏంటి రెస్పాన్స్కి రియాక్షన్కి మధ్య డిఫరెన్స్ చూద్దాం. సపోజ్ మన హ్యాండ్లో, ఇప్పుడు నా హ్యాండ్లో ఒక వాటర్ బాటిల్ ఉంది, నెక్స్ట్ ఇంకో హ్యాండ్లో కోక్ బాటిల్ ఉంది అనుకోండి. నేను వచ్చేసి వాటర్ బాటిల్ క్యాప్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి రెస్పాండ్.
కోక్ బాటిల్ క్యాప్ని కూడా తీయడానికైతే ట్రై చేస్తున్నాను. ఇది వచ్చేసి రియాక్షన్. మీరు ఇక్కడ బాగా అయితే అబ్జర్వ్ చేయవచ్చు. ఎప్పుడు కూడా మనం ఏదైనా విన్నా కూడా, మనం ఏదైనా ఆన్సర్ ఇవ్వాలి అనుకున్నా కూడా response అవ్వాలి, కానీ రియాక్షన్ మాత్రం అవ్వకూడదు. ఎప్పుడెప్పుడు కౌంటర్ వేద్దామా అనేసి అయితే వెయిట్ చేయకూడదు. అది వచ్చేసి మీ కెరియర్కి, మీ personality మీద అయితే ఖచ్చితంగా దెబ్బతీస్తుంది. ఎలా దెబ్బతీస్తుందంటే, సపోజ్ ఎవరైనా వచ్చి మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా అనేసి అడిగారనుకోండి, అప్పుడు మీరు ఏదో పర్లేదు మీ దయ వల్ల బాగానే ఉన్నాను అని అన్నారనుకోండి, అది వచ్చేసి నెగటివ్ response. ఓకే పర్లేదు బాగానే ఉన్నాను అన్నారనుకోండి, అది వచ్చేసి average response. I am good, fantastic, superb అన్నారనుకోండి, అది వచ్చేసి positive response. Powerful response, power response. ఈ పవర్ రెస్పాన్స్నే మనం అలవాటు చేసుకోవాలి ఖచ్చితంగా. ఎప్పుడు కూడా మనం యూజ్ చేసే వర్డ్స్ పాజిటివ్గా ఉండేలా చూద్దాం. మనం యూజ్ చేసే వర్డ్స్ వచ్చేసి నెగిటివ్గా అస్సలు ఉండకూడదు. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి నువ్వెలా ఉన్నావు అని అడిగారనుకోండి, అప్పుడు మీరు వచ్చేసి హ్యాపీగా ఉన్నాను అని చెప్పండి. నువ్వెలా హ్యాపీగా ఉంటావు, నీకు ఇంకా జాబ్ రాలేదు, నీకు ఇంకా చాలా కష్టాలున్నాయి, నువ్వు ఇంకా లైఫ్లో సెట్ అవ్వలేదు అని అడిగారనుకోండి, still I decided to be happy అని చెప్పి చూడండి, చూద్దాం. ఆటోమేటిక్గా ఆ పాజిటివ్ response మన మైండ్లో స్టోర్ అయిపోతుంది. అలాగే ప్రాబ్లమ్స్ని మనం ఎలా చూస్తున్నాము, మనం ప్రాబ్లంకి ఎలా రెస్పాండ్ అవుతున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రాబ్లమ్ని చూసే యాంగిల్ మారాలి. ఇప్పుడు మనకి చెమట పోస్తుంది అనుకోండి, మనం వెళ్ళి ఎండలో నిలబడతామా? నిలబడం కదా ఫ్రెండ్స్. అలా మనం చూసే ప్రాబ్లమ్ని చూసే యాంగిల్ కూడా ఖచ్చితంగా మనమైతే మార్చుకోవాలి. ఆ యాంగిల్ వచ్చేసి మనకు చాలా హెల్ప్ అవుతుంది. మనం ఇమీడియట్గా ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే వెతుక్కోగలము. ఎప్పుడో ఏదో జరిగింది అందుకే ఈరోజు ఇలా అయింది, ఎప్పుడో ఏదో నువ్వు తప్పు చేసావు అందుకే ఈరోజు ఈ ప్రాబ్లంని ఫేస్ చేస్తున్నావు అనేసి అయితే అస్సలు అనుకోవద్దండి. పోస్ట్ ఇవాళ జరిగిన ప్రాబ్లంకి, ఇవాళ మనకు వచ్చిన ప్రాబ్లంకి మీరు యాక్సెప్ట్ చేసి ఖచ్చితంగా సొల్యూషన్ అయితే వెతుక్కోగలరు. దానికి సొల్యూషన్ అయితే ఆలోచిద్దాం. డెఫినెట్గా అప్పుడు మనకి సొల్యూషన్ అయితే వస్తుంది. ఒక్కసారి మీరు పాజిటివ్గా ఆలోచించి అయితే చూడండి, పాజిటివ్ రెస్పాన్స్ని కూడా ఇచ్చి చూడండి. అలాగే అప్రిషియేట్ చేసి చూడండి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ పాజిటివ్నెస్ అనేది మన మైండ్లో అయితే స్టోర్ అయిపోతుంది. మన మైండ్లో పాజిటివిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు వచ్చే ఆలోచనలు కూడా పాజిటివ్గానే ఉంటాయి. అప్పుడు ఆ పాజిటివ్కి తగ్గట్టుగా మన మాటలు కూడా వస్తాయి. ఒక్కసారి మన ఆలోచనల్లో క్లారిటీ ఉంది అనుకోండి, ఖచ్చితంగా మనం మాట్లాడే మాటల్లో షూరిటీ అనేది ఉంటుంది. అందుకని మనం ఎప్పుడు కూడా పాజిటివ్ రెస్పాన్స్ని ఇద్దాం. ఈ పవర్ response అనేది ఖచ్చితంగా అలవాటు చేసుకుందాం. ఇది మనకు చాలా యూజ్ అవుతుంది. మన personality ని డెవలప్ చేసుకోవడానికి కూడా ఈ పాజిటివ్ response అనేది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి థర్డ్ పాయింట్ అయితే చూద్దాం. వచ్చేసి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్. ఈ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి మన కెరియర్కి. మనం ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉండాలి. మనం మన ఫేస్లో smile అయితే క్యారీ చేస్తూ ఉండాలి. చేయట్లేదు అంటే మన ఫేస్లో నెగిటివ్ ఫీలింగ్స్ని చూపిస్తున్నాము అంటే ఖచ్చితంగా అది వచ్చేసి క్రైమ్, సోషల్ క్రైమ్ అనేసి అయితే చెప్పొచ్చు. అడగొచ్చు ఫ్రెండ్స్, మా ఫేస్లో smile మేము ఇవ్వకపోతే ఇది సోషల్ క్రైమ్ ఎలా అవుతుంది అనేసి మీరు అడగొచ్చు. కానీ ఒక్కసారి మనం నిద్ర లేసిన తర్వాత మన ఫేస్ని మనం అద్దంలో ఒకసారి అయితే చూసుకుంటాం. కానీ వన్స్ మీరు బయటికి వెళ్ళారు అనుకోండి, బయట ఒక వందల మంది వేల మంది అయితే మీ ఫేస్ని చూస్తారు కదా, వాళ్ళు హట్ అవ్వచ్చు, ఫీల్ అవ్వచ్చు. సో ఇది క్రైమ్. అందుకనే సోషల్ రెస్పాన్సిబిలిటీగా మన ఫేస్లో స్మైల్ని క్యారీ చేద్దాం. మనం కూడా ఎప్పుడు స్మైల్గా ఉందాం. ఆ స్మైల్కి కామన్ సెన్స్ అయితే యాడ్ చేద్దాం. ఎందుకంటే మనం సపోజ్ అంత్యక్రియలకి వెళ్ళామనుకోండి, అక్కడ మనం smile ఫేస్ని క్యారీ చేస్తూ ఉన్నామనుకోండి, it does not look nice. అక్కడ మౌనంగా ఉండడమే డజంట్ కరెక్ట్ కదా. మనం ఇలా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతూ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని అవ్వగలిగితే ఇలా స్మైల్ని క్యారీ చేసి వచ్చేసి మనకే అడ్వాంటేజ్. ఓకేనా? ఇంకా నేను చెప్పాలనుకున్న లాస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే సొసైటీకి భయపడడం. అంటే మనం ఏదైనా ఒక మంచి పని కోసం, మన కెరియర్ కోసం, మన లైఫ్ కోసం మంచి డెసిజన్ తీసుకొని దాన్ని ఫాలో అయ్యే క్రమంలో, దాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, మన చుట్టాలు ఏమనుకుంటారో, మన నైబర్స్ ఏమనుకుంటారో, మా కొలీగ్స్ ఏమనుకుంటారో, మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, పని చేస్తే పరువు పోతుందేమో అని ఆలోచిస్తూ అస్సలు మనం ముందు అడుగైతే వేయలేకపోతూ ఉంటాం. ఒక్కసారి ఆలోచించండి, మనకి ఎంతమంది తెలుసు? ఒక్క 10,000 మంది అనుకుందాం.
కరెక్ట్గా ఇమీడియట్గా ఇప్పటికిప్పుడే మిమ్మల్ని గుర్తించే వాళ్ళు ఆ 10,000 మందిలో ఒక 1000 మంది ఉన్నారు అనుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ, నైబర్స్ కానీ, కొలీగ్స్ కానీ, చుట్టాలు కానీ, వీళ్ళందరిలో ఎవరైనా ఒక 1000 మంది మీకు తెలుసు అనుకోండి. 1000 మంది కోసం మనం ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి అనుకున్నప్పుడు మనం వాళ్ళకి అస్సలు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మనం అనుకున్న పనిని, మన కెరియర్ కోసం చేయాల్సిన పనిని, ఆ పనిని స్టార్ట్ చేసి మనకు బెనిఫిట్ అయ్యే పనిని స్టార్ట్ చేసి అందులో సక్సెస్ సాధించాము అనుకోండి, 1000 మెంబర్సే ముందుంటారు. సో మనల్ని అప్రిషియేట్ చేయడానికి. అందుకనే ఫ్రెండ్స్, మనం ఎవ్వరికి కూడా భయపడకుండా మనం అనుకున్న పనిని మనమైతే స్టార్ట్ చేయాలి. అలా మనం భయపడకుండా మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ని వెతుక్కుంటూ ఆ ప్రాబ్లమ్స్ని ఇంప్లిమెంట్ అయితే చేసుకోవచ్చు. అలా మనం భయపడకుండా మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ మన ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఈ 4 టిప్స్ని కనుక మీరు అంటే మనమంతా కూడా ఫాలో అవ్వగలిగితే ఈ listeningskillsని డెవలప్ చేసుకొని, పేషెన్స్ని ఇంప్రూవ్ చేసుకొని, అలాగే the most important power response అలవాటు చేసుకొని అవి యూజ్ చేసుకుంటూ అండ్ smile ని కూడా మన ఫేస్లో క్యారీ చేస్తూ మన పనులను చేసుకుంటూ మీ గోల్స్ని, మీ ప్లాన్స్ని ఇంప్లిమెంట్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. మీ అందరి కోసం నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయ్యి మంచిగా మీ వ్యక్తిత్వాన్ని అయితే మార్చుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకున్నట్లయితే చిన్న లైక్ చేయండి. ఇంకొంతమంది కొత్త వ్యూవర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you అందరికీ. Bye friends.